హాయ్ హలో అండి, ఇది కంచి పట్టు లెహంగా, స్టిచ్డ్ లెహంగా అండి. Pink and Rani pink colour combination, Kanchi border, four years వరకు వస్తుంది. ట్వంటీ ఫోర్ సైజ్ అండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ మాత్రమే కాస్ట్. వీడియోలోంచి మీరు సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నంబర్కి సెండ్ చేస్తే షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. All over India shipping free ఉంటుంది. ఏ వీడియోలో నుంచి అయినా సరే మీరు డ్రెస్ సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నంబర్కి సెండ్ చేస్తే all over India shipping free వస్తుంది. ఈ డ్రెస్ వచ్చి త్రీ ఇయర్స్ వరకు వస్తుందండి. Organza with Kanchi border, heavy border, twelve inches వరకు ఉంటుంది బోర్డర్. మంచి మంచి డ్రెస్సెస్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.